నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి 7వ తేదీ బుధవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు సింహరాశిలో మఖా నక్షత్రం 4వ పాదం మీద సంచరించి తదుపరి పుబ్బా నక్షత్రం 2వ పాదం వరకు కూడా, అంటే పూర్వఫల్గుని నక్షత్రం 2వ పాదం వరకు సంచరిస్తాడు సింహరాశిలో. అయితే కాలపురుష కుండలిలో సింహరాశి 5వ రాశి. దీని అధిపతి రవి. ప్రస్తుతానికి ఖగోళంలో ధనుసు రాశిలో కుజుడు, రవి, కుజుడు, బుధుడు, శుక్రుడి యుతిలో సంచరిస్తున్నాడు అనేది చెప్పచ్చు. ఇక మఖా నక్షత్ర అధిపతి కేతువు రాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక పూర్వ ఫల్గుని నక్షత్ర అధిపతి కూడా ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. వీటి ఆధారంతో చంద్రాధారిత ఫలితాలు ఇతర గ్రహాల యుతి దృష్టితో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యమైన పాయింట్లు చివరిలో చెప్పటం, పరిహారాలు, వీటి అన్నిటినీ హైలైట్ పాయింట్స్ అన్నీ కూడా, ప్రమాద సూచనలు ఏమన్నా ఉన్నాయా లేదా, జాగ్రత్తలు ఏ విషయాలకి, ఇవన్నీ కూడా చెప్పుకుందాము. అయితే చంద్ర ఆధారిత ప్రభావాలు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ గోచార అంచనాలు మాత్రమే. ఇక ఈరోజు ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే మేషరాశి వారికి ఈరోజు పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే వృత్తిపరంగా డిమాండ్ అయితే పెరుగుతుంది. ఈరోజు బాగానే ఉంటుంది. తీరిక లేని సమయం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పని ఒత్తిడి పెరుగుతుంది అనేది, పని బాధ్యతలు పెరుగుతాయి అనేది చెప్పచ్చు. ఆర్థికంగా అయితే లాభాలు ఉంటాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం వీరి అంచనాలకు మించి పెరుగుతుంది. ఈరోజు చాలా అనుకూలతలు ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా వీరికి నెరవేరుతాయి ఈరోజు. ఇక మిథున రాశి వారికి ఆరోగ్యం మరియు ఆదాయం విషయంలో సానుకూల ఫలితాలే ఉంటాయి ఈరోజు మిథున రాశి వారికి కూడా. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కుటుంబంలో చిన్నపాటి విభేదాలు రావచ్చు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం వీరికి. కర్కాటక రాశి వారికి ఈరోజు అనుకూలంగా లేదు. సింహరాశి. సింహరాశి వారికి మానసిక ఉల్లాసం లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహాలు పాటించటం ఎంతైనా ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఎక్కువగా శుభకార్యాల కోసం ధన వ్యయం చేస్తారు ఎక్కువగా ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక తులారాశి. తులారాశి వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి అనేది, మిత్రుల సహకారం అందుతుంది ఈరోజు వీరికి అనేది మంచి అనుకూలతలే ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి 10లో చంద్ర సంచారం, ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి అనేది చెప్పచ్చు. అధికారులు మెప్పు పొందుతారు అనేది కూడా చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి. ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి నవమంలో చంద్ర సంచారం కాబట్టి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఈ రోజు అనేది చెప్పచ్చు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి ఎక్కువగా ఈ రోజు వీరికి అనేది ధనుసు రాశి వారికి ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. మకర రాశి వారికి అయితే కనుక అష్టమంలో చంద్ర సంచారం కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ఒత్తిడికి లోనవుతారు కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం ఈరోజు వీరికి మకర రాశి వారికి. కుంభరాశి వారికి 6లో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి కుంభరాశి వారికి 7లో చంద్ర సంచారం కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి వీరికి ఈరోజు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు ఈరోజు వీరికి ఈ రకమైన అనుకూలతలు ఉన్నాయి. మీనరాశి వారికి 6లో చంద్ర సంచారం జరుగుతుంది. 6లో చంద్ర సంచారంకి రాశ్యాధిపతి 10లో అనుకూలంగా ఉన్నాడు. అలాగే 10లోనే శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు. కేతువు రాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక వీరికి 6లో శత్రువులపై విజయం ఉంటుంది అనేది చెప్పచ్చు. 10లో కుజుడు రవి కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి శత్రువులపై విజయం లభిస్తుంది. కోర్టు కేసుల్లో వీరికి ప్రత్యేకించి ఈరోజు అనుకూలత ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలకి హైలైట్లు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఈ విధమైన ప్రభావాలు ఉంటాయి ద్వాదశ రాశుల వారికి చంద్రం మూలంగా. అయితే ఈ రోజున మృత్యు పంచకం అనేది చెప్పటం దృక్పంచాంగంలో చెప్పడం జరిగింది. అది మొన్న శనివారం 3వ తారీఖున శనివారం నాడు ప్రారంభమైంది. 5 రోజులు మృత్యు పంచకం అనేది ఆయా డేట్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు మొన్న శనివారం నాడు మొదలైంది మృత్యు పంచకం. ఈరోజు 7వ తారీఖు 5వ రోజు. అయితే ఉదయం మధ్యాహ్నం 11:12 నుండి 12:52 వరకు అక్కడ ఆ సమయంలోనూ, సాయంత్రం 4:42 నుంచి 6:53 వరకు కూడా ఈ టైంని మృత్యు పంచకంగా దృక్పంచాంగంలో సూచించడం జరిగింది. అంటే 5 దీనికి తిథి, వారం ఇవన్నింటినీ కలిపి చంద్ర ఆధారితంగా చెప్తారు మృత్యు పంచకాన్ని నా 5 దీనికి ప్రకారంగా. అది మొన్న శనివారం నాడు ప్రారంభమైంది అనేది దృక్పంచాంగంలో స్టార్ట్ అయి చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఈరోజు మన శనివారం నాడంటే 3, 4, 5, 6 ఇవాళ 7వ తారీఖు. ఈ రోజున ఈ టైమింగ్స్లో ఈ మృత్యు పంచకం అనేది ఈ టైమింగ్స్లో ఉన్నది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరంటే ఏ రాశుల వారు అంటే కనుక మకర రాశి, కర్కాటక రాశుల వారు ఎక్కువగా ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈ మృత్యు పంచకం వలన ఎక్కువగా వాహన ప్రమాదాలు, మరణ సంబంధిత ప్రమాదాలు వీటన్నిటికీ కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదం విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. అశుభంగా ఉంటుంది. ఎక్కువ ప్రమాదాలు జరిగే సూచనలు. ఇది మన శనివారం నాడు మొదలయ్యి 5 రోజుల వరకు కూడా అనేది ఈ టైమింగ్స్లో ఉంటాయి. ఈరోజు ఈ టైమింగ్లో ఉన్నాయి. మకర రాశి వారు, కర్కాటక రాశి వారు అప్రమత్తంగా ఉండండి ప్రయాణాల్లో. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక ద్వాదశ రాశుల వారు కూడా సాధారణంగా చేసుకోవాల్సిన పరిహారాలు చంద్రదోష నివారణకి ఓం సోం సోమాయ నమః అనేది మంత్రాన్ని 108 టైమ్స్ జపించండి మంచి అనుకూలతలకి. ఇక శివారాధన ఎక్కువగా శివలింగానికి పాలాభిషేకం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అది ఈ రోజే అని కాదు, సోమవారాల దినాల్లో కానీ పర్వదినాల్లో కానీ ఏ రోజైనా చేసుకున్నా కానీ అందరికీ మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక దానం విషయానికి వస్తే కనుక తెల్లని వస్త్రాలు లేదా వెండి వస్తువులు లేదా బియ్యం పేదలకి దానం చేయడం మంచిది అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన చంద్రునికి పరిహారంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రమాద సూచనలు ఉన్నవారు ఎక్కువ పాటించిన వారికి ఎక్కువ మంచి లాభాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ప్రయాణ జాగ్రత్తలు అయితే ఏదైనా పనిపై బయటికి వెళ్లే ముందు ఇష్ట దైవాన్ని ప్రార్థించి వెళ్ళటం వల్ల ఎక్కువ ఆటంకాలు తొలుగుతాయి అనేది సర్వసాధారణ ఫలితాలు అందరికీ కూడాను చెప్పటం జరుగుతుంది. ఇది ఈ విధమైన ఫలితాలు క్లుప్తంగా చెప్పటం జరిగింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సర్వే జనం సుఖినో భవంతు.